అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడో ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏ సదనా డ్యూటీలోకి వెళ్తున్నా? రే మనం కూడా వెళ్ళాలి. బట్ స్క్రీన్ మీద చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి Swift Dzire model two thousand seventeen. Second car వచ్చేసి Maruti WagonR model two thousand twenty. One by one రెండు కార్లు క్లియర్గా ఎండ్ వరకు అప్డేట్ ఇస్తా చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి హైదరాబాద్ నుండి Maruti Swift Dzire V X I model two thousand seventeen, two thousand thirty two వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. సెవెంటీ సెవెన్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. Petrol variant, second owner car, total company paint, non accident. లోపల మొత్తం కంపెనీ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. టైర్స్ వచ్చేసి నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. సెవెంటీ సెవెన్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. షోరూమ్ సర్వీస్. కార్ అయితే ఎక్సలెంట్ ఉంది, hundred percent non accident car అన్న. Maruti Swift Dzire V X I model two thousand seventeen, two thousand thirty two వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి three lakh sixty nine thousand, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. మూడు లక్షల అరవై తొమ్మిది వేలలో కొంచెం తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. సీరియల్ నెంబర్ వన్ ఇది. సీరియల్ నెంబర్ టూ చూడవచ్చు, హైదరాబాద్ నుండి Maruti WagonR Z X I top model automatic two thousand twenty two, two thousand thirty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఓకేనా? Power steering, all power window, central locking, A C chilled ఉంది. Total company paint, non accident, but single owner car అన్న. రీడింగ్ కూడా ఓన్లీ నైంటీ టూ థౌజండ్ మాత్రమే తిరిగింది. షోరూమ్ సర్వీస్ ఉంది అంటున్నారు. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ ఇది. ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఓకేనా? స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి, ఏబిఎస్ సిస్టమ్ ఉంది, ఇంజన్ కూడా good condition, single owner car ఇది. ఓకేనా? లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. దీని ప్రైస్ వచ్చేసి four lakh sixty nine thousand చెప్తున్నారు. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్, ఫైనల్ కాదు. నాలుగు లక్షల అరవై తొమ్మిది వేలలో తగ్గింపు ఉంది. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్, హైదరాబాద్ లొకేషన్, ఓకేనా? Maruti WagonR Z X I top model, single owner car అన్న. ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, లోపల touch screen, company touch screen player ఉంది. ఓకేనా? కార్ అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం. మీకోసం రోజుకు పెడుతూనే ఉంటాయి ఎనిమిది తొమ్మిది కార్లు. అందరి కార్లు ఇప్పించాలి, అందరి కార్లు తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే ఇది ఇంకా డిజైన్ ఏం లేదు, ఓన్లీ వీడియో స్క్రీన్ షాట్ పెట్టండి, మీకు ఓనర్ నెంబర్ వస్తుంది. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే రైట్ అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడతా. ఓకే, ఉంటా. Right, best of luck, have nice day. Good morning, good morning, good morning అన్న.